సింగరేణి C M D ఎన్ బలరామ్ అరుదైన ప్రచా ప్రపంచ రికార్డు సాధించారు. సింగరేణి C M D బలరామ్ ఒక్కరే స్వయంగా ఇరవై వేల మొక్కలు నాటి అందరికీ ఆదర్శంగా నిలిచారు. కొత్తగూడెం జీకేఓసీ డంప్పై రెండు వందల ముప్పై మొక్కలు నాటడం ద్వారా ఈ రికార్డు సొంతం చేసుకున్నట్లు సింగరేణి యాజమాన్యం ప్రకటించింది. పర్యావరణానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా విశ్వగురు వరల్డ్ రికార్డులో చోటు దక్కినట్లు సింగరేణి సంస్థ వెల్లడించింది. కొత్తగూడెం జీకేఓసీ ఉపరితల గని డంప్పై రెండు వందల ఇరవై ఐదవ మొక్కను దాటడం ద్వారా ఈ రికార్డు సొంతం చేసుకున్నారు. సీఎండీ బలరాంకు విశ్వగురు వరల్డ్ రికార్డు పత్రాన్ని, మెమంటోను ఆ సంస్థ ప్రతినిధులు అందించారు. ఆరేళ్లలో సింగరేణిలో ముప్పై ఐదుకు పైగా చిట్టడవులను సింగరేణి C M D బలరాం సృష్టించారు. దేశంలో ఇరవై వేల మొక్కలను నాటిన మొదటి సివిల్ సర్వీసెస్ అధికారిగా రికార్డు సాధించినట్లు సింగరేణి యాజమాన్యం తెలిపింది. మొక్కలు నాటే కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిది జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకల సందర్భంగా కొత్తగూడెంలో సింగరేణి C M D బలరాం ప్రారంభించారు. అప్పటి నుంచి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. తాను నాటిన మొక్కలు నాటిన ప్రదేశాలకు జియో ట్యాగింగ్ చేశారు.